Praise the Lord. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు వాక్య ధ్యానం కోసం ఒక వచనం చదువుకొని మనం ముందుకు కొనసాగుదాం. మొదటి కీర్తన 2-3 వచనాలు చదువుకుందాం. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల వారను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. ఈ వాక్యంలో నుంచి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడునుగాక. ఆమేన్. దేవుని ప్రియ జనాంగమా, మరి మనం ఏమనుకుంటామంటే మన జీవితంలో మనం చేసే పనులన్నీ సఫలం కావాలి, మన చేతి పనులన్నీ అభివృద్ధి పొందాలి, మనం అంచెలంచెలుగా అంచెలంచెలుగా హెచ్చించాలి, మనం ఘనత పొందాలి, ఒక ఘనమైన స్థితిలో మనం ఉండాలి అని అందరూ అలాగే ఆలోచిస్తూ ఉంటారు. అయితే మన చేతి పనులు కానీ, మన కుటుంబం కానీ, మనకు కలిగింది ఏదైనా కానీ సఫలం కావాలి, నీకు కలిగిన అన్నీ సఫలం కావాలి అంటే నీవు చేయాల్సిన ఒక పని ఒకటి ఉంది. ఆ పనిని ప్రభు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. ఏమంటే, యెహోవా ధర్మశాస్త్రాన్ని దివారాత్రులు ధ్యానించు అని ప్రభు చెప్తున్నారు. ఏమని చెప్తున్నారు? పరిశుద్ధ గ్రంథాన్ని ఎవరైతే దివారాత్రులు ధ్యానిస్తూ ఉంటారో వారు చేయునదంతా సఫలమవుతా ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు ఇప్పటికే మీరు అనేక ప్రయత్నాలు చేసి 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 విసిగి వేసారి ఉండవచ్చు. ఈరోజు ప్రభు ఈ రీతికి వాక్యం ద్వారా మీతో మాట్లాడుతూ ఉన్నారు. ఏమని? నువ్వు చేసే పనులన్నీ సఫలం కావాలంటే, నీ పనిలో నువ్వు అభివృద్ధి పొందాలంటే, నీ కుటుంబం మంచిగా మరి అభివృద్ధి ప్రగతిలోకి రావాలి అంటే నీవు పరిశుద్ధ గ్రంథాన్ని దివారాత్రులు ధ్యానించు. చక్కగా పరిశుద్ధ గ్రంథాన్ని చదవండి.
ఒకవేళ చదువు మీకు రాకపోతే వాక్యాన్ని వినండి. మీకు చదువు వస్తే చక్కగా పరిశుద్ధ గ్రంథాన్ని చదవండి. తద్వారా మీరు అభివృద్ధి పొందుతారు. ఒకటి, ఆత్మ సంబంధంగా అభివృద్ధి పొందుతారు. రెండు, భౌతిక సంబంధంగా అభివృద్ధి పొందుతారు. నువ్వు చేయ పని ఏదైనా సరే సఫలం కావాలంటే ప్రభు వాక్యాన్ని ఎప్పుడు పఠిస్తూ ఉండాలి. వాక్యంలో జీవం ఉంది. ఆ జీవం గల దేవుడు నీకు సహాయం చేస్తూ ఉంటారు. ధర్మశాస్త్రాన్ని, పరిశుద్ధ గ్రంథాన్ని ఎవరైతే చదువుతారో, మక్కువగా ప్రేమిస్తారో వాళ్ళు మంచిగా బలం పుంజుకుంటారు ప్రతి విషయంలో. జమైకా దేశంలో జీవం గల చెట్టును ఒక చెట్టు ఉంది. ఆ చెట్టు కొమ్మను తీసుకెళ్ళి ఆ చెట్టు కొమ్మను విరిచి ఎక్కడైనా బయట దండ మీద అలాగేస్తా కొమ్మని, మరలా ఆ కొమ్మకు కూడా కొమ్మలు ఆకులు రావటం ప్రారంభిస్తాయి కొద్ది రోజులకి. మరి వాక్యం జీవం కాబట్టి ఖచ్చితంగా మీరు చదివితే ఒక్క మాట అయినా సరే నీ అభివృద్ధికి ప్రభు కారకుడిగా ఉంటారు. ఒక్క మాట అయినా నీ హృదయాన్ని తాకుతారు. ఒక్క మాట ద్వారా ప్రభు నీతో మాట్లాడతారు. చక్కగా మీరు చదవండి. మీ కుటుంబాలు, మీరు చే పనులు, వ్యాపారాలు కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, ఇంక ఏదైనా చిన్న చిన్న కూలి పని చేసుకునే వారైనా కావచ్చు. ఒకవేళ అసలు మీకు ఇంకా ఏ పని లేకపోయినా పర్వాలేదు, ఇప్పుడు దాకా చాలా ప్రయత్నాలు చేశారు, చేసి చేసి ఇక ఎందుకు అనుకుంటున్నారేమో. ఈసారి దేవుణ్ణి సహాయం తీసుకొని చక్కగా దేవుని మీద ఆనుకొని నీవు వ్యాపారం చెయ్యి, బిజినెస్ చెయ్యి. నీ కుటుంబం, నీకు కలిగిన సమస్త నా దేవుడు ప్రగతి పథంలో నడిపించాలని ఆశిస్తూ ఉన్నాడు. చక్కగా మీరు వాక్యాన్ని చదవండి, వాక్యాన్ని వినండి. తద్వారా ప్రభు మేలు మీరు పొందండి. మీ చే ప్రతి ఒక్క పని ప్రభు సఫలం చేస్తారు. అంత విలువైన దేవుని వాక్యము. ప్రభు ఇక్కడ ఒక ఉపమానం చెప్పారు. వాక్యం చదివే వారికి ఉపమానంగా పోల్చే మాట చెప్పారు ప్రభు వారు. ఏమని అన్నారంటే, ఎవరైతే దీవారాత్రులు వాక్యం చదువుతూ ఉంటారో వారు నీటి కాలువ పక్కన నాటబడిన చెట్టులాగా ఉంటారు. ఆ చెట్టుకి ఎప్పుడు నీటి కాలువ పక్కన ఉంది కాబట్టి వాటర్ అందుతా ఉంది, వాటర్ సప్లై అందుతుంది చక్కగా. మరి అది వర్షాకాలమైనా, ఎండాకాలమైనా, శీతాకాలమైనా కాలంతో పని లేకుండా వాటర్ అందుతుంది కాబట్టి ఎప్పుడు ఆకులు వేసి కాయలు పూసి చక్కగా ఫలిస్తూ ఉంటుందని ప్రభు అలాగా ఒక ఉపమానంగా చెట్టుని పోల్చి చెప్పారు. నిజమే కదండి. ఓ చెట్టు కాలువ పక్కన ఉందనుకోండి, ఎప్పుడు పచ్చగా ఉంటుంది, నీరు అందుతుంది. అలాగే వాక్యం కూడా మనకి ప్రభు మనలో ఉంటే ఎప్పుడు మనం పచ్చగా ఉంటాం, కాయలు కాస్తాము, చేసే పనులన్నీ చక్కగా సఫలం చేస్తారు. ప్రభు నీకు సహాయం చేస్తారు. మీరు నమ్మండి, విశ్వసించండి. ప్రభు వాక్యం మీద చక్కగా ధ్యానిస్తూ ఉండండి, బాగా పఠించండి, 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 వాక్యాన్ని చదవండి, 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 వాక్యాన్ని ధ్యానించండి. తద్వారా ప్రభు గొప్ప కార్యాలు మీ కుటుంబాలు చేస్తారు. ఒక ఉపమానం చెప్తాను, ఆ తర్వాత ముగిస్తాను. ఇప్పుడు కొన్ని ఆవులు ఉంటాయి. ఈ ఆవుల దగ్గరికి రైతులు తీసుకొచ్చి పచ్చి గడ్డి వేసినప్పుడు అవి గబ్బ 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 తినేస్తాయి. త్వర త్వరగా తినేసి ఆ మోపు గడ్డి అంతా తిన్న తర్వాత ఇక మౌనంగా మనకున్న ఒక పండుకొని ఒకసాట అవి మరలా లో నుంచి ఉండలు తీసుకొచ్చుకొని నోట్లో పెట్టుకొని ఆ ఉండల్ని ఆ పశువులు అవి ఆవులు మరి ఎద్దులు గేదెలు ఇలాగా నెవరేస్తా ఉంటాయి. దవడ సందులో పెట్టుకొని ఇక నవ్వులుతా ఉంటే, నవ్వులుతా ఉంటే, మెత్తగా నవ్వులుతా ఉంటాయి. ఫస్ట్ ఏమో గబగబ తిని దాచిపెట్టుకుంది, తర్వాత మరలా దాన్ని ఉండలు తెచ్చుకొని బయట తెచ్చుకొని నెమరేస్తా ఉంది కదా. మరి ఆ ఆహారాన్ని మరి పశువులే అంతగా నెమరేస్తున్నప్పుడు మరి మనం కృపలో, యేసయ్య కృపలో జీవంగల దేవుని పోలికగా మనల్ని ప్రభు చేశారు. మరి ఎంతగా మనం వాక్యాన్ని ధ్యానించాలి? మీరే ఆలోచించండి. మనం ఎంతగా వాక్యాన్ని ధ్యానించాలి, ఎంతగా వాక్యాన్ని చదువుకోవాలి? మీరు ఈ ప్రక్రియ కానీ ఈ పరిచర్య కానీ చక్కగా వాక్యం వినటం, వాక్యం చూడటం, చక్కగా ఒక రోజు అంతట్లో కొంత సమయాన్ని దేవుని వాక్యానికి కేటాయిస్తే మీరు ఏ పని చేసినా కానీ ప్రభు సఫలం చేస్తారు. నీ పనులన్నింటిలో తోడుంటారు. అది చిన్న పని అయినా పెద్ద పని అయినా, చిన్న బిజినెస్ అయినా పెద్ద బిజినెస్ అయినా, అది కూలి పని అయినా, నీ కష్టార్జితాన్ని గొప్పగా ఆశీర్వదిస్తారు దేవుడు. మీరు నమ్మండి, విశ్వసించండి. నా దేవుడు గొప్ప కార్యాలు చేయటానికి సిద్ధంగా ఉన్నారు. మీరు చేసే పని ఒక్కొక్క పని చేయండి చాలు. మీరు చేస్తారని ప్రభు నమ్ముతున్నారు కాబట్టి వాక్యాన్ని మీకు వినిపిస్తున్నారు. మీరు చేస్తారు ఖచ్చితంగా. మీరు ప్రయత్నం చేయండి. రోజు వాక్యం చదువుకోండి, రోజు వాక్యాన్ని వినండి, చక్కగా ప్రభు మీద ఆనుకోండి, అనుకోండి. నా దేవుడు కృపలతో నింపుతాడు.
మిమ్మల్ని బ్లెస్సింగ్ చేస్తాడు. నిశ్చయంగా, నిశ్చయంగా ఈ మాటలు మీరు వింటుండగానే మీ కుటుంబాల్లో మరి చక్కగా అన్ని సఫలంగా ప్రభు మార్చునుగాక, సఫలంగా మార్చునుగాక. మీ చేతి పనులన్నిటినీ నా దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరు కళ్ళు మూసుకోండి. ప్రభువా, పరిశుద్ధుడా, వందనాలు. నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా తండ్రి. ఈ సమయంలో చక్కగా మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి కృతజ్ఞత స్తోత్రాలు. దేవారాత్రిని తండ్రి వాక్యాన్ని ధ్యానించమని చెప్పారు. వందనాలు, స్తోత్రాలు. అట్టి కృప మీరు మాకు ఇచ్చారు, కృతజ్ఞత స్తోత్రాలు. మరి ముఖ్యంగా వాక్యం విన్నారు తండ్రి నీ బిడ్డలు, వారందరూ వాక్యాన్ని ప్రభువా మరి చక్కగా చదువుకొని ధ్యానించుకొని నిన్ను మహిమపరచుకోవడానికి సహాయం దయచేయండి. విన్న వాక్యం ఫలభరితంగా మార్చండి. నీటి కాలువ యోరన నాటబడిన చెట్టు వలె ప్రతి బిడ్డను మార్చి మీరు మహిమ పొందండి. కృపలో కలుసుకొని మీరు మహిమ పొందండి. మీకు ఈ సమస్త మహిమ ఘనత చెల్లిస్తున్నాను. అయా, బిడ్డలు వాక్యాలు వింటుండగానే వారి వ్యక్తిగత జీవితాల్లో, వారి కుటుంబాలు గొప్ప మేలులు, గొప్ప కార్యాలు, మెరాకిల్స్ వాక్యం వెళ్తుండగానే జరుగునట్లుగా సహాయం దయచేసి మీరు మహిమ పొందమని యేసయ్య మరొక మారు స్తుతి ఘనత ప్రభావాలు మీకు చెల్లిస్తూ మా యేసు విశేష నామమున ప్రార్థించి పొంది ఉన్నాం నా కన్న తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరోసారి దేవుని బిడ్డలారా, మీ అందరికీ నా మంచి వందనాలు. దేవుడు దీవించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.